తగిన కాలములో దేవుడు మనల్ని హెచ్చించాలంటే, తగిన కాలములో దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే, తగిన కాలములో దేవుడు మనం అనుకున్నది జరిగించాలి అంటే మీరు చేయవలసిన పని ఏంటంటే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దీన మనస్కులై మీరు ఉన్నప్పుడు, దీన మనస్సు కలిగి మీరు జీవించినప్పుడు, మీరు ఏదైతే అడుగుతున్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు ఏదైతే దేవుని దగ్గర నుంచి పొందుకోవాలనుకుంటున్నారో తప్పక తగిన కాలంలో దేవుడు ఆ కార్యాన్ని జరిగిస్తాడు, తగిన కాలంలో దేవుడు హెచ్చిస్తాడు అని పరిశుద్ధులైనటువంటి దేవుని పిల్లలకు అపోస్తలుడు పేతురు గారు తెలియచేస్తా ఉన్నారు. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి ప్రియ దేవుని జనాంగమా, దేవుని సంఘమా, ఒకవేళ ప్రభు సన్నిధిలో నీవు నేను అనేకమైన ప్రభువుని అడుగుతున్నామేమో. అయితే ప్రభు అంటున్నారు, నేను తగిన కాలములో నీ పట్ల కార్యం చేస్తాను, తగిన కాలములో నిన్ను హెచ్చిస్తాను, తగిన కాలములో నువ్వు అడిగింది నేను తప్పక ఇస్తాను. అయితే నీవు చేయవలసిన పని, లేకపోతే నేను చేయవలసిన పని, మీరు నా చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అంటున్నాడు ఆయన. ఏమై ఉండాలంటండి? దీన మనస్కులై ఉండాలంట. అందుకనే అదే పుస్తకంలో అదే అధ్యాయంలో ఐదో వచనంలో కూడా చూద్దాం ఒకసారి. మీరు ఎదుటివాని ఎడల దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోనండి. కనుక సంగమా, దేవుని పిల్లలముగా నీవు నేను కూడా దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో, ప్రజల ఎదుట, పరిశుద్ధుల ఎదుట, ఏమండి సంఘము ఎదుట దీన మనసు అనే వస్త్రాన్ని మనము ధరించుకోవాలంట. ఆ రీతిగా మనల్ని మనం అలంకరించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరైతే దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకొని తమను తాము అలంకరించుకుంటారో దేవుడు వారిని చూస్తున్నాడు కనుక తప్పక తగిన కాలంలో దేవుడు వారి జీవితంలో వారు ఏదైతే అడుగుతున్నారో, ఏదైతే జరగాలని ఆశిస్తున్నారో ఆ కార్యమును దేవుడు తప్పక జరిగిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక మనమందరము కూడా దేవుని కార్యాలు మనము చూడాలి అంటే, తగిన కాలములో దేవుని చేతుల్లో మనము హెచ్చించబడాలంటే మనమందరము కూడా దేవుని చేతుల క్రింద దీన మనస్కులమై ఉందాం, దీన మనసు అనే వస్త్రము ధరించుకుని ఉందాం. ఎందుకంటే యేసు ప్రభు వారు కూడా అంటున్నారు ఒక మాట. మత్తయి సువార్తలోకి మనం వెళ్తే ప్రియమైన వాళ్ళారా, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చదువు. నేను ఎవరినంటే సాత్వికుడు అని అంటున్నాడు ఆయన. నేను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని మీరు నా యొద్ద నేర్చుకొనుడి. ఏం చేయమంటున్నాడు? నేను దీన మనసు గలవాడను కనుక మీరు నా యొద్దకు వచ్చి నా యొద్ద మీరు ఏం చేయాలంటే నేర్చుకొనుడి. సంగమా, దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు ప్రభు వారు దీన మనసు కలిగినటువంటి వాడుగా ఆయన లోకానికి వచ్చి దీన మనసు ధరించుకొని, ఏమండి, తండ్రితో పరలోకములో ఉండుట గొప్ప భాగ్యమని ఎంచుకొనలేదు గాని, ఏమండి, తను తాను రిక్తునిగా చేసుకొని తను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి శిలువ మరణము పొందునంతగా నీ కొరకు నా కొరకు దీన మనసు ధరించుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును.
కానీ ఈరోజు నీవు నేను కూడా దీన మనస్సు కలిగి లోకంలో జీవించగలిగినట్లయితే, దేవుని ఎదుట మనం ఉండగలిగినట్లయితే, పరిశుద్ధుల ఎదుట మనము జీవించగలిగినట్లయితే, ప్రభు అంటున్నారు, తగిన కాలములో నేను కార్యం చేస్తాను నీ పట్ల.